రైతు సోదరులకు నమస్కారం. మనతోటి పులిశెట్టి శంకర్ గారు ఉన్నారు. దూరపల్లి గ్రామం, మండలం కనగల్లు, జిల్లా నల్గొండ. చెప్పండి సార్ శంకర్ గారు, అప్సా ఎయిటీ వాడిరా మీరు మిర్చి పంటకు?
మేము పోయిన సంవత్సరం వాడలేదు, ఈ సంవత్సరం వాడుతున్నాం సార్.
ఉమ్.
వాడిని కొట్టినప్పుడల్లా మనం ఏదేని మందు కొట్టినప్పుడల్లా కలుపుకోవడం వల్ల చేనుకు రిజల్ట్ బాగుంది, పర్వాలేదు.
ఉమ్.
చేను కూడా మంచిగా వస్తుంది మాకు ఎదుగుదలగిన.
అదే ఇంతకుముందుకే మీరు వాడుతున్నారు కదా?
స్టార్టింగ్ నుంచి కొడితే బాగుండే, మధ్యాహ్నం తెలిసింది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఇప్పుడు మేము మూడు స్ప్రేలు కొట్టడమే జరిగింది. మూడు స్ప్రేలలో కూడా బాగుంది.
ఉమ్. అంటే వాడనప్పుడు ఎట్లా ఉండే చేను, వాడిన తర్వాత?
వాడనప్పుడు చేను ముడత రావడం, ఈర్సబారిపోవడం, కొట్టిన మందు వేస్ట్ కావడం అట్లాంటిది ఉంటుండే, సరిగ్గా పని చేయకపోయేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది కొట్టడంలో బాగుంది.
ఉమ్. ఉమ్. ఏం గమనించారు ఇంకా చేనులో మార్పులు ఏం గమనించారు?
చేను గ్రోతింగ్ రావడం, కొట్టిన మందులు కరెక్ట్గా పనిచే పనిచేయడం, ఈ వై వైరస్లు ఇటువంటి బాగా ఈ మందులు మనం కొట్టినటువంటి బాగా చేనుకు వాడుకుంటుంది కాబట్టి మంచిగా వస్తుంది, పనిచేస్తుంది.
ఉమ్. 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 అంటే రై రైతులు ఎక్కువ మంచి పని చేస్తారు.
కొట్టిన మందులు మంచిగా పనిచేస్తుంది.
రైతులు ఎక్కువ మందులు కొడుతురు కదా, అప్సా వాడుకోవడం వల్ల రైతులకు కొంచెం ఉమ్, ఎట్లా ఉంటుంది?
అవును, చాలా ఉపయోగం, బాగుంది, బాగుంటుంది. కొట్టుకోవాల్సిందే, వాడడంలో నష్టం లేదు, లాభమే కానీ నష్టం అయితే ఏం లేదు.
ఉమ్. ఆ. ఖరీదైన మందులు వాడుతురు, ఆ మందు పట్టుకోకపోవడం.
పట్టుకోకపోవడం మనం కొట్టినప్పుడు ఎమ్మడే డ్రాప్స్ కాబట్టి కింద రాలిపోతుంటుంది. ఇది అట్లా కాదు, మొత్తం ఆకు మీద పడ్డదంటే మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి దానివల్ల మందు అనేది వేస్ట్ కాదు.
ఉమ్.
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఆకు పట్టుకుంటుంది కనుక బాగుంటుంది, పనిచేస్తుంది.
ఉమ్. ఎక్కువ రోజులు మందు పనిచేస్తుందా?
అప్పుడు వరకు మూ మూడు నాలుగు రోజులు కొట్టాయి, ఇప్పుడు వారం పది రోజులు కొట్టకపోయినా పర్వాలేదు, కొంచెం తక్కువ తట్టుకోగలుగుతుంది.
ఉమ్. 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 చేను మంచిగా నీట్గా కనిపిస్తుంది. ఓకే అండి, ధన్యవాదాలు.
ఓకే.